హలో అండి అందరికీ. పొద్దున్నే 5 గంటలకు లేచి ఇల్లు వాకిలి తుడిచేసి జడేసుకొని ముఖం మీద నీళ్లు చల్లుకొని బొట్టు పెట్టుకొని 5:30 కల్లా షాప్కి వెళ్ళి అక్కడ కూడా మొత్తం ఊడ్చేసి మన బాధ్యత ఏముందో ఆ పని చేసి షాప్ ఓపెన్ చేసి వచ్చిన కస్టమర్స్ ని రిసీవ్ చేసుకుని వాళ్ళకి మంచి సర్వీస్ ఇచ్చి మనకి ఎంత ఫ్రస్ట్రేషన్ ఉన్నా కొంచెం కూడా బయటికి కనిపించకుండా నవ్వుతూ కస్టమర్స్ తో మాట్లాడి కస్టమర్ నిజాయితీగా ఇంకోసారి విజిట్ చేయాలి మన షాప్ ని అనే ఉద్దేశంతో ప్రొడక్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి పొద్దున్నంతా నేను చేసిన బిజినెస్ లెక్క ఇంకొకరికి ఇచ్చి 8:30 కల్లా ఇంటికి వచ్చి మళ్ళీ గిన్నెలు సామాన్లు అన్ని ఇంట్లో ఉన్న వాళ్ళకి వండి పెట్టి వాళ్ళు తిన్నవి కడిగి పెట్టి దీపారాధన చేసి 10:30కు టిఫిన్ తిని 10:30 నుంచి 11:30 దాకా ఇంట్లో బట్టలు ఉతికేసి 11:30 నుంచి 1 గంట దాకా కుకింగ్ వీడియో షూట్ చేసి ఎడిటింగ్ చేసి మళ్ళీ 8:20కి ఇంటికి వచ్చి తినేసి వీడియోస్ కి వాయిస్ ఓవర్ ఇచ్చి మన వర్క్ మనం చేసుకొని ఈ విధంగా గత నాలుగేళ్లుగా ఒకే చోట పనిచేస్తుంటే నిన్న మొన్న వచ్చిన ఒక సంసారి సారీసోదరి వచ్చిన స్టార్టింగ్ లోనే రాజకీయాలు స్టార్ట్ చేసి నువ్వెవరు నాకు చెప్పడానికి, నా పని నాకు తెలుసు అని నాకు సమాధానం చెప్తే కోపం వస్తుందండి.
ఎంత
మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా ఫేస్ మీకేమనిపిస్తుందండి?
చేశారా?
నాకైతే చంప చల్లం అనిపించాలనిపించింది, కానీ నేను ఆ పని చేయలేదు.